నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. జై హనుమాన్, జై శ్రీరామ్. హనుమాన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఖమ్మం కమాన్ బజార్ రైల్వే గేట్ శ్రీ హనుమాన్ దేవాలయంలో వేడుకలు వైభవంగా నిర్వహించారు. శ్రీ హనుమాన్ భక్త బృందం అధ్యక్షులు పుల్లఖండం సురేష్ ఆధ్వర్యంలో స్వయంభూ శ్రీ ఆంజనేయ స్వామి వారికి విశేషంగా అభిషేకం, అర్చన చేశారు. వేడుకల్లో భాగంగా సాయంత్రం హనుమాన్ చాలీసా పారాయణం, లక్ష మల్లెలతో పుష్పాభిషేకం, అర్చన కన్నుల పండుగలు నిర్వహించారు. తదనంతరం తీర్థప్రసాద వినియోగం చేశారు. ఈ సందర్భంగా శ్రీ హనుమాన్ భక్త బృంద అధ్యక్షులు పుల్లఖండం సురేష్, దేవాలయ మాజీ అధ్యక్షురాలు పుల్లఖండం కళ్యాణి దంపతులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. హనుమాన్ జన్మదినోత్సవాన్ని లక్ష మల్లెల అర్చన కార్యక్రమాలు విజయవంతం చేసిన భక్తులు, దాతలు ధన్యవాదాలు ప్రకటించారు. భక్తులు దేవాలయ అభివృద్ధికి ధన, వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు కొత్తలంక వెంకటపతి రత్నం, కార్యనిర్వహణాధికారి కాముని శ్రీకాంత్, హనుమాన్ భక్త బృందం అధ్యక్షులు పుల్లఖండం సురేష్, కళ్యాణి దంపతులు, సభ్యులు కటకం వెంకటరామారావు, రాము, వంగవీటి హరి, వీరకుమార్, చింతలపూడి శ్రీనివాసరావు, అలువాల మధు తదితరులు పాల్గొన్నారు.
భక్తులందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేసిన అందరికీ thank you. భక్తులకు సహకరించినందుకు ధన్యవాదములు. హనుమ జయం జయంతోత్సవ కార్యక్రమం.
యోజన పరయాలో నీలో చారి మనవరకాను వీర గగ్ని నందన హనుమత వీర సంకరసే హనుమాను దుడావై మంత్రావై మాదాన దూరావై
రామ తపస్వి రాజా చతుర్వే రాజా సర్వం రాజా మనోరథ లోక విరామ గౌరీ కళ్యాణ ఫలపావే
సారయ్య ప్రతాప సుమార ఐపర సిద్ధి దేవియార్ సాధు సంతకే పూలకు వారే అసురందర రామ ద్వారే.
అసలు తినకు జాత అవసరమిన జానకి మాత రామ రసాయన సమరే వాస సాదర పూర్వ జాత.
శ్రీరామ్. ఈరోజు హనుమంతు జయంతి సందర్భంగా మన దగ్గర జరిగిన కార్యక్రమాలలో ఉదయం పొద్దున్నే మన అభిషేకం జరిగింది. తర్వాత హోమము, హోమం తర్వాత సుమారు ఒక పదివేల మందికి అన్నప్రసాద వినియోగం చేశాము. రాత్రికి ఐదు గంటల ఆరు గంటల ముప్పై నిమిషాలకి హనుమాన చాలీసా జరిగింది. నలభై ఒక్కసార్లు జరిగింది. తర్వాత స్వామివారికి లక్ష మల్లెలతో పూజ జరిగింది. ఈ కార్యక్రమం హనుమత్ జయంతి కార్యక్రమం ఈ ఈ రోజు ఇంత చేసుకోవడం.
పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా హనుమ జన్మ హనుమంతు ఈరోజు హనుమ స్పెషల్గా ఏమిటంటే హనుమంత వాహనం మీద స్వామివారు ఊరేగింపు చేశారు. దీని ఈ కార్యక్రమాలన్నింటికి కార్యక్రమాలన్నింటికి మనకు సహకరించిన భక్తులకి, ఎండోమెంట్ వారికి అందరికీ కూడా నమస్కారములు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్.
జై హనుమాన్.
ఆంజనేయ స్వామికి జై, బోలో పంచముఖ హనుమాన్ కి జై, బోలో భక్తాంజనేయ స్వామికి జై, బోలో వీరాంజనేయ స్వామికి జై, బోలో ఆంజనేయ స్వామికి జై, ఆంజనేయ స్వామికి జై, బోలో భక్త స్వామికి జై, బోలో భక్తాంజనేయ స్వామికి జై, బోలో వీరాంజనేయ స్వామికి జై, బోలో భక్తాంజనేయ స్వామికి జై, బోలో జలాంజనేయ స్వామికి జై, బోలో పవనపుత్ర హనుమాన్ కి జై, బోలో పంచముఖ హనుమాన్ కి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎస్తే మన్యోద.
జై శ్రీరామ్ కి, బాలరాముడికి, స్వామికి.
ఇక్కడ ఇక్కడ రాదు, ఇంకా రాదు. నా దాంట్లో వస్తలే. అందరు తల మీద పెట్టుకోవాలమ్మా.
బోలో పవనపుత్ర హనుమాన్ కి.
आयुष जीवन लगन दुराये, रघुपति के बहुत बड़ाये, सहस्रवदन तुमरो यश गावे। हनुमा हनुमा हनुमा, सहस्रवदन तुमरो यश गावे, असपै श्रीपति कंठ लगावे, सनकादिक ब्रह्मा
నారద శారద సహితానీశ
యమ కుబేర దిగపాల దయాపై.
కవి కోవిద కై సకై కహ.